Hello my dear YouTube family, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మా ఆయన ఢిల్లీకి వెళ్ళారని చెప్పారు కదా, సో వచ్చేసారు. సో మా పెద్ద బాబు అయితే వచ్చేసారు. పెద్ద బాబు అంటే ఎవరు అనుకోవద్దు, మా ఆయన నేను పెద్ద బాబు, మా బాబుని చిన్న బాబు అంటుంటాను. సో ఇద్దరు కిడ్స్ లాగా నాకు. సో నార్మల్గా మా ఆయన బైక్ తీసాడంటే నాకు టెన్షన్ వచ్చేస్తుంది. ఆ టెన్షన్ ఎక్కడ మొదలైందంటే మా ఆయనకి యాక్సిడెంట్ అయిన విషయం చాలామందికి తెలిసిందే. సో అప్పుడు స్టార్ట్ అయిన భయం నాకు అలానే ఉందన్నమాట. సో నార్మల్గా బైక్ తీస్తే నాకు టెన్షన్ వచ్చేస్తుంది. ఇక్కడ ఏమైనా తీసుకురావడానికి బైక్లో వెళ్ళినా కూడా నాకు ఆయన మళ్ళీ వచ్చి కనపడేదాకా నాకు అలానే హార్ట్ బీట్ అవుతూ ఉంటుంది. ఇంట్లో ఏం పని చేయను, ఫోన్ తీసుకుని అలానే కూర్చుంటాను అనమాట. సో మైండ్ డైవర్ట్ అవ్వడానికి సాంగ్స్ కానీ ఏదైనా వింటూ ఉంటాను ఆ టైంలో. సో నాకు ఇంకా మా ఆయన బయలుదేరినప్పటి నుండి నాకు నిద్ర లేదు, ఏమీ లేదు. అలానే ఫోన్ చూసుకుంటూ కొంతసేపు రీచ్ అయ్యారో లేదో అనే టెన్షన్ ఒకవైపు లోపల. ఇంకా ఫైనల్గా అయితే ట్రైన్లో ఎక్కాను అని చెప్పి కాల్ అయితే చేశారు. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ ఒకసారి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నాకు కాల్ చేయని చెప్పారు. ఇంకా ఎయిట్ ఓ క్లాక్కి నేను కాల్ చేస్తే ఇంకా అప్పుడు దానికి నేను కాల్ చేయకముందే ఆయన ఒక టెన్ మినిట్స్ ముందు అయితే దిగేశారు ఢిల్లీలో అయితే. ఇంకా నెక్స్ట్ ఇంకా ఆయన ఆఫీస్ వర్క్ చూసుకుంటారని చెప్పేసి ఇంకా నేను సైలెంట్ అయిపోయాను. ఇంకా నా వర్క్లో నేను బాబుని బాబుని బాబుకి లీవ్ కాబట్టి నాకు కొంచెము బాబుతో టైం స్పెండ్ చేయడం వల్ల నాకు కొంచెం మైండ్ డైవర్ట్ అయింది. ఆ తర్వాత ఇంకా యాజ్ యూజువల్ అన్ని పనులు ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇంకా బాబుకి తినిపించేసి పడుకోబెట్టాను. సో కాసేపు లైవ్కి వెళ్దామని నా మైండ్లో ఉన్నింది. బట్ నేనే మూడీగా లైవ్కి వెళ్తే అస్సలు బాగుండదని చెప్పేసి మళ్ళీ సైలెంట్ అయిపోయాను. ఇంకా కరెక్ట్గా పడుకునేసాము. కరెక్ట్గా నైన్ ఓ క్లాక్కి కాలింగ్ బెల్ కొట్టారు. ఎవరబ్బా ఈ టైంలో కాలింగ్ బెల్ కొడుతున్నారే అనుకున్నాను నేను. నార్మల్గా ఎవరు రారు నైట్ టైమ్స్లో. సో వస్తే మా ఆయన తప్ప ఎవరు రారు. సో ఇంకా డౌట్ వచ్చి ఓపెన్ చేస్తే సడన్గా చూస్తే మా ఆయన. నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట. అంటే ఆయన నాకు కాల్ చేయలేదు, వస్తున్నానని చెప్పలేదు, ఏం చెప్పలేదు. సడన్గా వచ్చి సర్ప్రైజ్ చేశారు కదా. మళ్ళీ అడిగాను ఎందుకు ఒక్క మాట కూడా చెప్పలేదు అంటే నీకు సర్ప్రైజ్ చేద్దామని చెప్పారు. ఆ సర్ప్రైజ్ ఒక పక్కన పెట్టండి. నేను ఆయన వెళ్ళినప్పటి నుండి ఎప్పుడు వస్తారో తెలీదు అనే ఆ టెన్షన్ ఒకవైపు, నేను ఎంత టెన్షన్ భరించాను అనేది నాకు మాత్రమే తెలుసు. సో సర్ప్రైజ్ అని ఆయన అంటున్నారు, బట్ నా టెన్షన్ నాకే తెలుసు. ఎనిపై ఆయన అయితే వచ్చేసారు. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. అండ్ ఫైనల్గా నాకు వచ్చేటప్పుడు అయితే మల్లెపూలు తీసుకొని వచ్చారు, బిర్యానీ తీసుకొని వచ్చారు. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకా మా బాబు కోసం కొన్ని గిఫ్ట్స్ అయితే తీసుకొని వచ్చారు. చూడండి బాగుంది కదా. ఇది లాస్ట్ టైం వినాయక చవితికి అనుకుంటా, వినాయక చవితికి వెళ్ళినాం మేము. షాపింగ్కి వెళ్ళినప్పుడు కొన్ని ఐటమ్స్ మిస్ అయిందని చెప్పి ఒక టెన్ ఓ క్లాక్ ఇక్కడే లోపలే వెళ్ళినాము. లోపల వెళ్తే ఇలాంటిది అడిగాడు అనమాట బాబు. బట్ ఈ ఏజ్ ఈ ఏజ్కి అవసరం లేదు అని చెప్పి తర్వాత తీసివ్వలేదు మా ఆయన. సో ఇప్పుడైతే తీసుకొని వచ్చారు. ఇంకా బాబు అయితే నిద్రపోతున్నాడు. మార్నింగ్ లేచి ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడో ఏమో చూడాలి. ఇంకా ఇది ఒకటి తీసుకొని వచ్చారు. తర్వాత హెలికాప్టర్ బాబు కోసం. సారీ, నేను రివర్స్లో తీసేసాను. I think remote control అనుకుంటా. బాబే ఓపెన్ చేయని, నేను జస్ట్ చూపిస్తాను. హెలికాప్టర్. తర్వాత ఇదేదో గిఫ్ట్ ప్యాక్ తీసుకొని వచ్చాడు. బాబు బర్త్డే వస్తుంది కదా, మేబీ దానివల్ల అనుకుంటాను. ఒకటి, రెండు, ఇది ఏందో నాకు కూడా తెలీదు. ఇదొకటి, ఇది ఇది పెన్సా లేకపోతే ఏమని తెలీదు. పెన్స్ లాగే ఉంది కానీ కాదనిపిస్తుంది, మెత్తగా కూడా అనిపిస్తుంది. సో ఇంకా నేను కూడా బర్త్డే దాకా వెయిట్ చేసింది వీటిలో ఏముందని తెలుసుకోవాలంటే. Let's see ఇంకేం తీసుకుని వస్తారు. ఇవైతే వందే భారత్ ట్రైన్లో ఇస్తారనమాట. ఫుడ్ ఇస్తారు, ఫుడ్తో పాటు ఇవి ఇచ్చి ఉంటారు. సో ఆ వాళ్ళనే తీసుకొని వచ్చి తీసుకువచ్చినట్టున్నారు బాబు కోసము. ఆయన రావడం రావడం రావడమే బిర్యానీ చేతిలో పెట్టేసి తిను అని చెప్పేసి ఇంకా ఇవన్నీ అక్కడ పెట్టేసి ఆయన ఆఫీస్ ఫైల్ తీసుకొని అయితే అక్కడికి వెళ్ళాడు రిపోర్ట్ ఇవ్వడానికి. అండ్ గిఫ్ట్స్ ఎంత అండ్ గిఫ్ట్స్ అంటే అంటే ప్యాక్ చేసినవి అయితే నేను దాచేస్తాను. బాబు చూసాడంటే నాకు ఇప్పుడే ఓపెన్ చేయాలంటాడు, తర్వాత వాళ్ళ డాడీ ఇవ్వాలనుకున్న సర్ప్రైజ్ అయితే మిస్ అవుతుంది బర్త్డే రోజు. సో వాళ్ళకి అర్థం కాదు. ఎనివే ఆయన అయితే ఇంటికి వచ్చారు, నేనైతే ఫుల్ హ్యాపీ. సో ఇంకా ఈ గిఫ్ట్స్ అయితే మార్నింగ్ బాబు దగ్గర ఓపెన్ చేశాను. అండ్ బాబు ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాము. సో వీడియో నచ్చితే like and subscribe. Thank you so much. Bye bye.